Preview.
నమస్కారం, sudhakar tv వార్తలకు స్వాగతం. ముందుగా స్వాతంత్ర యోధుల త్యాగాలను స్మరించుకుంటూ అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఎమ్మెల్యే ఏలూరు సాంబశివరావు తన క్యాంపు కార్యాలయంలో మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాల వేశారు. ఈ సందర్భంగా ఆయన మహాత్మా గాంధీని స్మరించుకుంటూ దేశం కోసం ప్రాణత్యాగం చేసిన యోధులను గుర్తించు చేస్తుందని పిలుపునిచ్చారు. అనంతరం క్యాంపు కార్యాలయంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. లబ్ధిదారులు ఆనందం వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలిపారు.
దాంట్లో భాగంగానే ఈరోజు ఆనాటి ప్రజలకు ఇచ్చిన ఆనాటి హామీలో భాగంగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కూడా ఈరోజు మొదలవుతా ఉంది. ఇప్పటికే రైతాంగానికి ఎన్టీఆర్ భరోసా కానీ, పేద ప్రజలకి 4,000 రూపాయలు పెన్షన్ పెంచిన విధానం కానీ, ఇలాగా బడికి వెళ్ళే పిల్లలందరికీ కూడా తల్లికి వందనంతో ఆ కుటుంబాలను ఆదుకోవాలనే ఈ ప్రభుత్వ కార్యక్రమాలు నిరంతరం కొనసాగుతూ, గతంలో మర్చిపోయిన అభివృద్ధి, గతంలో ఏదైతే సాధారణంగా రెగ్యులర్ గా జరగాల్సిన చిన్న చిన్న అభివృద్ధి కార్యక్రమాలను కూడా వారు ఆపివేశారో వాటన్నిటినీ దాదాపు 200కు పైగా స్కీముల్ని, అభివృద్ధి పథకాలని కొనసాగిస్తూ ఈరోజు ముందుకెళ్తా ఉన్నాం. అయితే ఒక అస్తవ్యస్తమైన విధానం వలన మన రాష్ట్ర పరిస్థితి కానీ ఆర్థిక పరిస్థితి కానీ చాలా దుర్లభంగా తయారైంది. ఇలాంటి పరిస్థితుల్లో ఒక అనుభవం కలిగిన వ్యక్తి, సమగ్ర అవగాహన కలిగిన వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండటం ఒక అదృష్టం. అందుకే భారతదేశానికి స్వతంత్రం వచ్చి 100 సంవత్సరాలు అయ్యే సమయానికి 2047కి ఒక అద్భుతమైన రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలనే ఒక ప్రణాళికతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఏలూరు సాంబశివరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఏలూరు సాంబశివరావు గారి నాయకత్వం.